ఈ యానిమేషన్ క్రైస్తవులకు మాత్రమే. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనంలో, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి. దుర్గము అంటే ఏమిటి? శత్రువు దాడుల నుండి రక్షణ కొరకు పటిష్ఠించబడ్డ ఒక ప్రదేశము. సాతాను దుర్గములు ఆత్మీయ అడ్డు వంటిది. అది సత్యం యొక్క జ్ఞానం మరియు దేవుని రాజ్యం నుండి మనల్ని దూరపరుస్తుంది. ఇతను ఒక క్రైస్తవుడు. అతను పరిశుద్ధాత్మ పొందుకోవడానికి సమయం కలదు. ఈ సమయంలో అతను తన శరీరేచ్ఛలను అనుసరించడానికి ప్రోత్సహించబడతాడు. ఇంతలో దురాత్మలు తన మనసులో వారి దుర్గములను కడతారు. ఈ దుర్గాలు మన స్వంత ఆలోచనలను, నమ్మకాలను, ఆశలను, కలలను, హక్కులను, అభిప్రాయాలను అంగీకరించేట్టు చేస్తాయి. ఇవి దేవుని సత్యం నుండి దూరపరిచి ఆత్మీయ గుడ్డితనాన్ని కలుగజేస్తాయి. దురాత్మలు తప్పుడు మత బోధనలను నమ్మేట్టు చేస్తాయి.
ఇతను ఆ అబద్ధాలు మరియు తప్పుడు బోధలు విని మొండిపట్టు కలిగి ఉన్నాడు. ఆ క్రైస్తవుడు ఆ మహిళ చెప్తున్న సరైన బోధనను తప్పుడు బోధకురాలు అని చెప్పి తనని అడ్డుకుంటాడు. ఎప్పుడైనా మీకు అర్థమవుతుందా? ఈనాడు చాలామంది క్రైస్తవుల మనసులో సాతాను దుర్గాలు కట్టబడి ఉన్నాయి. వీరిలో కేజేవి అను పరిశుద్ధ గ్రంథాన్ని అనుసరిస్తూ పరిశుద్ధాత్మ లేని వారు ఎక్కువగా ఉన్నారు. అందులో చాలామంది నన్ను తప్పుడు ప్రవక్త అని పిలుస్తున్నారు. వీరి మనసులో బైబిల్ వాక్యాలతో అపవాది తన దుర్గాలను కట్టి ఉన్నాడు. అది వారిని దేవుని సత్యం మరియు రాజ్యం నుండి దూరపరుస్తుంది. రెండవ కొరింథీ పది నాలుగులో ఉన్న వాక్యాన్ని మరలా గమనిస్తే, మా యుద్ధోపకరణములు దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి. దేవుని బలమైన యుద్ధోపకరణములు ఎలా పొందుకోవచ్చు? అది దేవుని పరిశుద్ధాత్మ శక్తితో పొందుకోవచ్చు. పరిశుద్ధాత్మ శక్తితో మీరు అపవాది దుర్గాలను కూల్చగలరు. పరిశుద్ధాత్మ ద్వారా సత్యం అను దుర్గాలను మీ మనసులో నిర్మించబడతాయి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఐదు మరియు ఆరులో శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. శరీరానుసారంగా జీవించు క్రైస్తవుల మాటలకు మోసపోకండి. వారి మనసులో అపవాది దుర్గాలు కట్టబడి ఉన్నాయి. పరిశుద్ధాత్మ మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. దానితో ప్రతి శత్రువు దుర్గమును కూల్చివేయబడును.
ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది.